When hi hello welcome to Maax T V. నేను మీ యాంకర్ సాయి. Fun Bucket Bhargav ఈ పేరు తెలియనంటూ ఇంకెవ్వరూ లేరు. ఎప్పుడైతే టిక్ టాక్ ఉన్న సమయంలో చాలా చాలా వీడియోస్ చేసి ఫేమ్ అయితే తెచ్చుకున్నాడు. మంచి మంచి కామెడీ వీడియోస్, మంచి కంటెంట్ అయితే జనాలకైతే అందించాడు. అయితే ఫేమ్ వచ్చిన అహంకారంతో ఏం చేశాడంటే ఆ, తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలకు వాళ్ళకి ఛాన్స్ కోసం వస్తారు, నీకు మంచి ఛాన్స్ ఇస్తాను, మంచి క్యారెక్టర్ ఇస్తాను, నీకు వెబ్ సిరీస్లో మంచి ఈ రోల్ ఇస్తాను, హీరోయిన్ రోల్ ఇస్తాను అని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళని లవ్ చేసి, ఎవరైతే అమ్మాయి ఉంటుందో ఆమెను లవ్ చేసి ఇలా నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి ఆమెను రూమ్కి తీసుకుపోయి ప్రెగ్నెంట్ అయితే చేశాడు. ఆమె ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆ Fun Bucket Bhargav దగ్గరికి వెళ్ళి ఇలా మ్యారేజ్ చేసుకుందాం అన్నావు కదా, ఇలా నేను ప్రెగ్నెంట్ అని చెప్తే అతను వదిలించుకుందామని చాలా ట్రై చేశాడంట. ఈమెకు నచ్చకపోవడంతో ఆయన పట్టించుకుంటాడని చెప్పి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చింది. ఇది కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి అయితే నడుస్తున్నది. అయితే ఫైనల్గా ఇప్పుడు కోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఇతనికి దాదాపు ఒక ఇరవై సంవత్సరాల జైలు శిక్ష అయితే పడ్డది. అయితే ఈమెను మోసం చేసినందుకు, అలానే అక్కడ ప్రెగ్నెంట్ చేసి మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి మాయమాటలు చెప్పాడని చెప్పి ఇలా కోర్టు అయితే డిసిషన్ తీసుకొని ఇరవై సంవత్సరాలు అయితే ఈ Fun Bucket Bhargav శిక్ష అయితే పడ్డది. అయితే ఇది కొత్త ఏం కాదు, ఫన్ బకెట్ మీ Fun Bucket Bhargav మీద ఆల్రెడీ ఒక కేసు కూడా ఉంది. ఫస్ట్ అమ్మాయిలను టీజ్ చేస్తున్నాడు అని చెప్పి గతంలో కూడా చాలా కేసులు అయితే నడిచినాయి. అయితే అవన్నీ తీసుకొని ఇప్పుడైతే మొత్తం ఇరవై సంవత్సరాల జైలు శిక్ష అయితే ఇప్పుడు Fun Bucket Bhargav అయితే చేశారు. ఇది ముమ్మాటికి తప్ప అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక ఆమె అతని దగ్గరికి వెళ్ళి ఛాన్స్ కోసం అని అడిగితే నీకు ఇప్పిస్తా ఛాన్స్, రోల్ ఇస్తా, అది ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ఇలా పడేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది మాత్రం నా దృష్టిలో కరెక్ట్ అని చెప్పొచ్చు. ఇంకా అమ్మాయి డీటెయిల్స్ పోలీసులు ఎలా అయితే బయట పెట్టారు, కానీ ఎవరు బయట పెట్టారు ఒక అమ్మాయికి ఇలా జరిగిందంటే, అయితే అమ్మాయి ఎవరో ఏందో మనకైతే తెలియదు. కానీ అయితే Fun Bucket Bhargav ఫైనల్గా అయితే ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడ్డది. అతని లైఫ్ సగా టోటల్ స్మాష్ అని చెప్పొచ్చు. అంటే ట్వంటీ ఇయర్స్ ఇప్పుడు అనే అతని ఏజ్ చూసుకుంటే twenty five to twenty eight అయితే మధ్యలో అయితే ఏజ్ ఉంటుంది. ఇంకా ట్వంటీ ఇయర్స్ అంటే అప్పట్లోపు ఫార్టీ అనేది ఉంటుంది. అయితే బెయిల్ రాకుండా కూడా కోర్టు ఇట్లా డిసిషన్ ఇచ్చిందని చాలా న్యూస్లు అయితే వింటున్నాము. ఫైనల్గా అయితే ఎవరు తప్పు చేసినా ఇదైతే శిక్ష అయితే తప్పదని చెప్పి మళ్ళీ ఒకసారి కోర్టు అయితే రుజువు చేసింది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.